రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ వెలువడిన రిజల్ట్స్ ఎలా ఉన్నాయో మనం చూసాం. మొత్తం మనకి ఇక్కడ టీడీపీ వేవ్ అని నడిచింది. సో కూటమి ఇక్కడ క్లీన్ స్వీప్ చేసిందని చెప్పాలి. గత ఒక 2 రోజులు ముందుకు వెళ్దాం. అన్ని ఎగ్జిట్ పోల్ సర్వేస్ మనకి ఎవరికి ఫేవర్గా ఉన్నాయో అందరూ తెలిసిందే. కొన్ని ఎగ్జిట్ పోల్ సర్వేస్ అయితే బల్లగుద్ది వాళ్ళు ఈసారి మళ్ళీ జగనే అధికారంలోకి వస్తాడని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. ప్రముఖ సర్వే సంస్థలు ఆరా మస్తాన్ ఇలాంటి సర్వే సంస్థలు మనం తీసుకున్నట్లయితే మళ్ళీ జగనే వస్తాడని చెప్పి వాళ్ళు ప్రెడిక్ట్ చేయడం జరిగింది. సో వాళ్ళ సర్వేలన్నింటినీ గల్లంతు చేస్తూ ఇవాళ భారీ మెజారిటీతో టీడీపీ అనేది అధికారంలోకి రావడం జరిగింది. ఇలా చాలా సర్వేలు, ఎగ్జిట్ పోల్స్ ఇవన్నీ చూసుకున్నట్లయితే జగన్కి ఫేవర్గా మాట్లాడాయి. కానీ మనకి ఇక్కడ మన బ్రహ్మశ్రీ దిలీప్ శర్మ గారు ఎన్ని ఎగ్జిట్ పోల్ సర్వేలు ఉన్నా ఎంతమంది చెప్పినా కూడా ముందు నుంచే ఆయన కూటమే అధికారంలోకి వస్తుందని చెప్పి 100% ఆయన బల్లగుద్ది మరీ చెప్పారు. ఒక ఓటు తేడానా లేకపోతే ఎన్ని వేల ఓట్లు తేడా, ఓట్లు నెంబర్స్తో నాకు పని లేదు, ఈసారి ఏదేమైనా సరే ప్రజలు జగన్ గారి పాలనలో విసిగిపోయారు, ఏదేమైనా ఖచ్చితంగా కూటమే ఈసారి ప్రభుత్వాన్ని ఫామ్ చేస్తుందని చెప్పి దిలీప్ శర్మ గారు బల్లగుద్ది మరీ 100% ఆయన స్పష్టం చేయడం జరిగింది. ఒకసారి దిలీప్ శర్మ గారు ఏమన్నారో వారి మాటల్లోనే విందాం.
ఎక్కడా కూడా మృదుత్వం లేదు. మృదుత్వం లేకపోవడంతో విసిగిపోయారు. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, 100కి 100% కూటమి విజయాన్ని సాధిస్తుంది. అది ఒక ఓటు విజయమా, 2 ఓట్ల విజయమా, 1,00,000 ఓట్ల విజయమా అనేది ఆ నెంబర్లు చెప్పి మనం ఏమి కరెక్ట్గా ఇదే జరిగింది అని చెప్తే ఎలక్షన్ కమిషన్ ఎందుకు, గవర్నమెంట్ ఎందుకు? రేపు పొద్దున్న నుంచి అందరూ నాలాంటి వాళ్ళని పట్టుకుని ఎవరు సీఎం అవ్వాలి, ఎవరు పిఎం అవ్వాలి అంటారు. కాకపోతే మనస్ఫూర్తిగా అందరం ఒకటే కోరుకుంటున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు వద్దు, చంద్రబాబు నాయుడు గారు అనుభవం కాబట్టి వారికి ఇద్దాం అనుకుంటున్నారు. ఆయనకన్నా అనుభవం కూడా ఎవరైనా ఉంటే ఆయనకి ఇస్తారు. అలాగే తప్పనిసరిగా మిగతా నాయకులందరూ కూడా ఆయనతో ఉన్నటువంటి వారు ఆయన విశ్వసించి గెలిపిస్తారు. తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ సస్యశ్యామలం అవటానికి చంద్రబాబు గారు చాలా ఉపయుక్తం అవుతుంది ఈ ఎలక్షన్లు.
సో ఈ విధంగా దిలీప్ శర్మ గారు ముందే మనకి ఇక్కడ కూటమి మళ్ళీ అధికారంలోకి వస్తుందని చెప్పి 100% ఆయన బల్లగుద్ది చెప్పారు. జగన్ పాలనలో రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ విసిగిపోయారు. సో అనుభవజ్ఞుడైన చంద్రబాబు గారే మళ్ళీ అధికారంలోకి వస్తే రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ మంచి జరుగుతుందని చెప్పి ఆయన ముందుగానే ప్రెడిక్ట్ చేసి 100% ఈసారి కూటమి వస్తుందని చెప్పి ఆయన ముందుగానే మనకు చెప్పడం జరిగింది.